హలో బడీస్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియోలో మనం కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న చిక్కు తిరుపతి గురించి తెలుసుకోబోతున్నాం. ప్రసన్న వెంకటాచలపతి ఆలయం అని కూడా పిలువబడే చిక్క తిరుపతి ఆలయం చిక్క తిరుపతి గ్రామంలో ఉన్న ఒక పవిత్ర తీర్థయాత్రా స్థలం. ఇప్పుడు మనం ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. చిక్క తిరుపతి ఆలయం యొక్క మూలాలు కాలానుగుణంగా లోతుగా ఉన్నాయి. ఇది చోళ రాజవంశం యొక్క అద్భుతమైన పాలనలో నిర్మించబడిందని నమ్ముతారు. ఇది తొమ్మిదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు విస్తరించి ఉంది. శతాబ్దాలుగా ఈ ఆలయం వివిధ రాజవంశాలు మరియు పాలకులు దీన్ని విస్తరణ మరియు పునరుద్ధరణకు దోహదపడింది. కార్తీక మాసంలో ఉత్థాన ద్వాదశి, విష్ణు దీపోత్సవాలు వైభవంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి దర్శనానికి కూడా పవిత్ర సమయం. రథసప్తమి నాడు సూర్యప్రభ ఉత్సవాల ద్వారా భగవంతుడు భక్తులకు దర్శనమిస్తాడు. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో పుబ్బ నక్షత్రం నాడు బ్రహ్మరథోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో కూడా తిరుపతిలో లాగానే భక్తులు తమ తలనీలాలను సమర్పించి తమ మొక్కులను తీర్చుకుంటారు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి ఆలయ ద్వారాలు ఉదయం ఆరు గంటల నుండి భక్తులను స్వాగతిస్తూ తెల్లవారుజామున తెరిచి ఉంటాయి. ఆలయం రోజంతా తెరిచి ఉంటుంది. సందర్శకులు తమ ప్రార్థనలు మరియు ఆశీర్వాదాలను రాత్రి ఎనిమిది గంటల వరకు పొందేందుకు వీలు కల్పిస్తుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు అన్నదాన మహోత్సవం జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేక విశేషంగా మనం ఈ ఆలయంలో చెప్పవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.